ఒక 2-3 విషయాలు ఉన్నాయి. వీళ్ళు గతంలో వీళ్ళు నిజంగా మన తెలంగాణ రాష్ట్రానికి వీళ్ళు ఎమ్మెల్యేలుగా ఉండడము, మంత్రులుగా ఉండడం, ముఖ్యమంత్రిగా ఉండడం మనం చేసుకున్నటువంటి దౌర్భాగ్యం అనొచ్చు. ఒక్కసారి చూడండి ఎట్లా ఉందో వీళ్ళ కథ చూపిస్తా. ఇదేనా? ఇది కాంగ్రెస్ వాళ్ళు.
పెద్దానికేమో ఫుల్ నాలెడ్జ్. ఇక మేము ఏం చేస్తాం అధ్యక్ష?
ఒక అర్ధ గంట ఎలక్ట్రిసిటీ పోతే కొంపలు మునుగుతాయా అధ్యక్ష?
ఈయన ఎవరు తెలుసా? మహబూబ్నగర్ ఎమ్మెల్యే, మహానుభావులకే మహానుభావుడు అనమాట, యెన్నం శ్రీనివాసరెడ్డి అని. ఒక అర్ధగంట కరెంటు పోతే కొంపలు మునుగుతాయి అధ్యక్ష. మరి ఒక అర్ధగంట కరెంటు నువ్వు అర్ధగంట గాలి పీల్చుకోకుండా లేకపోతే ఓ 2-3 రోజులు బోధినకుండా ఉండు, కొంపలు ఏం మునగవు కదా. నీ ఇంట్లో కూడా రోజు అర్ధగంట కరెంటు ఉన్నా కానీ బంద్ చేసుకొని కూర్చో, ఏసీ లేకుండా ఉండు. ఓ అర్ధగంట సేపు కారులో ఏసీ ఆన్ చేయకుండా ఓ అరగంట సేపు అంటే కరెంటు పోతే కొంపలు మునుగుతాయి అధ్యక్ష. చేత కాదు మాకు కరెంటు ఎన్నిక అని చెప్పరు. అదే ఎన్నం శ్రీనివాసరెడ్డి గిట్లెందుకు? ఇంకోటి ఏమంటాడు చూడు.
చెప్పండి, గుండెల మీద చేసుకొని చెప్పమనండి. ఒక నెల రోజులు పెన్షన్లు 15 రోజులు లేట్ అయితే ఏ ప్రళయం బ్రహ్మాండం బద్దలవుతుంది అధ్యక్ష? నాకు అర్థం కాదు.
ఇది కాంగ్రెస్ ఎమ్మెల్యే. ఈ మహబూబ్నగర్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎవరైతే పింఛన్ తీసుకున్నటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళందరూ కలిసి ఇంటికాడు కోరి ఆయన ఏం చెప్తున్నాడు అంటే, ఓ 15 రోజులు నెల రోజులు పింఛన్ రాకపోతే ఏమన్నా కొంపలు మూతాయా? నీది బాగా బలిసింది కాబట్టి మీకు, అంటే మీకు మంచి బగ్గ పశలు ఉన్నాయి కాబట్టి నీకు నెల రోజులు రాకపోయినా 2 నెలలు రాకపోయినా ఏం కాదు ఎన్నం శ్రీనివాసరెడ్డి. పాపం పేద మహిళలు, పేద ముసలోళ్ళు, వాళ్ళకి ఆ పింఛన్ వస్తేనే ఇంత మందు గోళీలు, అలా పూట గడుస్తుంది. ఇన్ని బియ్యం తెచ్చుకొని అవో ఇవో తెచ్చుకొని బతుకుతారు ఆ ముసలి పానాలు. అలాంటి వాళ్ళకు నువ్వు 2 నెలలు నెల రోజులు పింఛన్ ఇవ్వకుండా 2 నెలలకెళ్ళి పింఛన్ ఇస్తలేరు. ఆ విషయం సభలో అడిగితే ఈయన మాట్లాడే నీతి పలుకులు ఇవి. 2 నెలలు నెల రోజులు ఇవ్వకపోతే కొబ్బలు ముంతాయి అధ్యక్ష, బ్రహ్మాండం బద్దలవుతుంది అధ్యక్ష. నువ్వు కూడా 2-3 నెలలు జీతాలు తీసుకోకు, మొత్తం జీతమే తీసుకోకు. నువ్వు ఒకసారి రిజైన్ చేయి, మళ్ళా ఏం కొంపలు మునిగిపో, ఏం బ్రహ్మాండం బద్దలు కాదు, తెలుస్తుంది నీకు. ఇది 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 ఒక ఎమ్మెల్యే మాట్లాడిన తరీకా. ఇంకొక ఆయన ఆనిముత్యాలు చాలా ఉన్నాయి.
ఇలా విలేజ్ విఆర్ఓలు పట్వారీలు ఏం చేసారు అధ్యక్ష? ఏమన్నా పట్ట మార్పిడి కావడానికి, ఏమన్నా విరాసత్ చేయడానికి మామూలుగా 100, 200, 300 తీసుకుంటే ఇవాళ ధరణి వచ్చిన తర్వాత.
ఈయన ఇంకొక ఆనిముత్యం, కాంగ్రెస్ ఆనిముత్యాలు ఇవన్నీ. ఇంకొక ఆనిముత్యం ఎమ్మెల్యే ఈయన ఏ ఊరు ఎమ్మెల్యేనా? ఆయన షాద్నగర్ ఎమ్మెల్యేనా? ఈయన ఇలాకనైనా పోలీసు వాళ్ళు జరిగింది కథ. నువ్వు అది చూడు. ఈ ఎమ్మెల్యే గారు ఏమంటా ఉన్నారు, ఆ భూమి పట్టా చేస్తే ఆ భూమి మార్పిడి జరిగితే ఆ ఎంఆర్ఓనో విఆర్ఓనో 100నో 200 1000 2000 తీసుకుంటారు అధ్యక్ష. తప్ప అధ్యక్ష? నీకు తప్పేం కాదు అధ్యక్ష, నీకు కింద కట్ట పెడితే మంచిగా ఉంటుంది అధ్యక్ష, తప్పేం కాదు అధ్యక్ష. నిన్న ఎవడరా ఆయన ఎమ్మెల్యేగా గెలిపించింది? ఆ ప్రజలకు దండం పెట్టాలి నీ కోట్లు వేసిన వాళ్ళకు. మొత్తం సాష్టాంగ నమస్కారం చేయాలి షాద్నగర్కి, ఇట్లాంటి మహానుభావుని గెలిపించినందుకు. మీరు ఏం తప్పు కాదంట.
ఇంకా చూడు ఇట్లాంటి ఆనిముత్యాలు. ఈయననేనా మధ్యలో ఏడేనో చేతులు పెట్టుకొని ముక్కులో వాసన చూసుకున్న ఆయన ఈయననే. ఓ రోజేమో పండ్లల్లో ఏమంటారు పేపర్ పెట్టుకొని గిక్కుంటాడు, ఓ రోజేమో చేతులు ఎడబడతాడ పెట్టుకొని ముక్కులో పెట్టుకుంటాడు. ఈ ఎమ్మెల్యే షాద్నగర్ ఎమ్మెల్యే. షాద్నగర్ వాళ్ళు మీరు మంచిగానే ఉన్నారు, గ్రేటు మీరు, అసలు మామూలు వాళ్ళు కారు అసలు.
కలెక్టర్లే కలెక్షన్ కింగులు అయ్యారు.
ఇంకొక ఆనిముత్యం ఇది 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 ఖైరతాబాద్ ఆనిముత్యం, ఇది రౌడీ ఆనిముత్యం, ఇది గూండా ఆనిముత్యం. నాడు తెలంగాణ ఉద్యమకారుల మీదకి లాఠీ పట్టుకొని పోయినటువంటి దుర్మార్గమైనటువంటి ఆనిముత్యం ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నది. ఎమ్మెల్యే పదవి పోతుందన్నటువంటి అక్కస్తోటి ఏది పడితే అది అరుస్తూ ఉన్నది, ఒర్రుతా ఉన్నది అనమాట. దానం నాగేందర్, నీకు నిజంగా న్యూస్ లైన్ వేదికగా ఒక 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 తెలంగాణ బిడ్డగా అడుగుతా ఉన్నా, నీకు చీము నెత్తురు ఉంటే ఒకరోజు తెలంగాణ బిడ్డలకు అవకాశం ఇయ్యి. మాలాంటి వాళ్ళకు ఒక ఇంటర్వ్యూ అవకాశం ఇస్తావా, లేకపోతే మీ ఇంటనే పెడతావా? ఒక అందరికీ వరుసగా ఓ తెలంగాణ బిడ్డలకు 10 మందికి తెలంగాణ వాయిస్ వినిపించేటువంటి వాళ్ళకు ఓ అవకాశం ఇయ్యి. లేదా మాది అన్ఫిల్టర్డ్ ప్రోగ్రామ్ ఉంటుంది, అన్ఫిల్టర్డ్ అని, ఆ ప్రోగ్రామ్కి రా నువ్వు, నీకు దమ్ముంటే. నీ భాగోతం ఏంది, నీ కథ ఏంది, నీ చిట్టా ఏంది, నీ కబ్జాల వ్యవహారం ఏంది, నీ బార్ షాప్ల ముందు బీడీల వ్యవహారం ఏంది, రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాటల్లో ఎంత వాస్తవం ఉంది, అదే లైవ్లో చూపిస్తాం, అదే లైవ్లో చూపిస్తాం. ఇప్పటికి చూసుకుంటా ఉన్నారు ఎదురు ఎట్లా మాట్లాడుతున్నాడు ఆయన.
బయట కూడా తిరగనే కొడుకా మేము. ఏమనుకుంటున్నారా మీరు? మీ అమ్మ ఏ తోలు తీస్తా కొడుకా, ఒక్కొక్కది తోలు తీస్తా, ఒక్కొక్కది చెప్తున్నా, తోలు తీస్తా. ఏమరే బయట కూడా తిరగని అని చెప్తున్నా నేను.
ఈయన బయట తిరగని అని చెప్పేసి మాట్లాడుతున్నటువంటి మాటలు రౌడీ లెక్క, గూండా రౌడీ, రౌడీ షీటర్లు, దార్కారులు మాట్లాడతారు చూసినావా, సెటిల్మెంట్లు చేస్తాడు, ఏమరా అట చేస్తున్నావు ఇట చేస్తున్నావు అని సేమ్ అట్లా అనమాట. సో అక్కడ నుంచి వచ్చినాడు. ఇంకో ఈమె అక్క, అక్క ఇసుకక్క, మహానటిలకే మహానటి అక్క. ఇంకొక ఆనిముత్యం మన కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఇవన్నీ ఆనిముత్యాలే చూడండి. ఇంకా
వెనకాల ఉండే అక్కలు ఇక్కడ ఉండి చెప్పి చెప్పి ఇక్కడ ముంచి అక్కడికి తేలిండ్రు. ఆ అక్కల మాటలు విన్నాడు అనుకో, ఆ అక్కల మాటలు విన్నాడు అనుకో, జూబ్లీ బస్ స్టాండ్ లో కూర్చోవాల్సి వస్తది అధ్యక్ష. ఇక్కడ అండర్ గ్రేడ్ రాయరా మీరే ఇట్లా దివానగాళ్ళు దివానగాళ్ళు తోకదగిన బల్లిలాగా దుంకులాడుతున్నాడు అధ్యక్ష.
నెక్స్ట్
గాడిద పని గాడిదనే చేయాలి, కుక్క పని కుక్కనే చేయాలి.
ఏం ముఖం పెట్టుకొని ఈ సభానాయకుడిని రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి గారిని పట్టుకొని ఇంకా మాట్లాడుతున్నారు. దేనికి మాట్లాడుతున్నారు అధ్యక్ష? ఏం చేశారని, ఏం గొప్ప ఇచ్చారని.
పెద్దానికేమో ఫుల్.
అది ఇవి కాంగ్రెస్ పార్టీ ఆణిముత్యాలు. ఇది చూసిన తర్వాత నేను మన 2 రోజులు రాలే కాబట్టి ఇవి చూపిస్తా ఉన్నా. అప్పట్లో ఏపీలో చిల్లరగా ఉంటుండే వ్యవహారం వాళ్ళది. అంటే అసెంబ్లీలా ఇగో గిట్లా,
ఏంట్రా?
ఇగో ఇది అసెంబ్లీలో ఉండే, ఏపీ అసెంబ్లీలో బూతులే మొత్తం టీడీపీ వాళ్ళు తిడుతుంటారు అప్పుడు. ఈయన పేరు ఏం పేరు ఉంటుందా? సో టీడీపీ ఏదో ఉంటుంది, బోండా ఉమనా గూండా ఉమనా. ఇగో ఏదుడు
ఏంట్రా? ఏంట్రా రే? బాగా చేస్తున్నా.
ఇగో సేమ్ మొత్తము ఆ ఏపీ కల్చర్ని కంప్లీట్గా తెలంగాణలో ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే అక్కడ చంద్రబాబు నాయుడు గారి శిష్యులే ఇక్కడ ఇది చేస్తూ ఉన్నాడు కాబట్టి సేమ్ అక్కడ ఇదే టీడీపీ వాళ్ళు ఎట్లయితే బూతులు మాట్లాడారు, ఇక్కడ సేమ్ అదే కాంగ్రెస్ వాళ్ళు కూడా అట్లనే బూతులు మాట్లాడుతారు.
ఏ ఊసుకోపోయి బయట కూడా తిరగని కొడకా మేము.
ఇది కథ. సో ఈ విధంగా నడుస్తుందన్నమాట వ్యవహారము. తెలంగాణ రాష్ట్రంలో ఒక రౌడీ రాజకీయం, గూండా రాజకీయం నడుస్తుంది. అసెంబ్లీ సాక్షిగా అది క్లియర్గా అర్థమైపోయింది.